మన పార్టీ కోసం చాలా ఏళ్ళ నుంచి కష్టపడ్డాడు, ఇతని కోసం మీరు ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఏదన్నా ఒక్క సీటు తెప్పించుకోగలిగారా jagan చేత? లేదు కదా. కులాల లెక్కనే ఇచ్చుకొచ్చాడు jagan. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యే ఎవరున్నారు, మున్సిపల్ చైర్మన్ ఎవరున్నారు, లేకపోతే కార్పొరేషన్ మేయర్ ఎవరున్నారు, డిప్యూటీ ఎవరున్నారు, వాళ్ళ తర్వాత ఇంకా అక్కడ ఎక్కువ కులం ఏది, టాప్ 1 2 3 4 5 ఎమ్మెల్యే వీళ్ళు కాని కులం పెద్ద కులం ఏది ఉందో వాళ్ళని. ఇదే కదా jagan చేసింది, ఓ ప్లాన్ వేసుకునే కదా చేసింది జగన్మోహన్ రెడ్డి. అంటే అన్ని సామాజిక వర్గాలు ప్రాథమికంగా ఉన్న 10 సామాజిక వర్గాల్ని అకామిడేట్ చేయడం అనే పని. ఇందులో కూటమి అట్లా ఆపేసి మీరు ఇది ఆపండి సార్, ఈ కులాలు ఈ గోలైంది, మనం పార్టీ కోసం కష్టపడ్డోళ్ళని అని ఒత్తిడి తెచ్చి ఆపగలిగింది ఒక్క నియామకం జరిగిందా? దాని కోటరీ ఏంటి? ఎవరు కోటరీ అంటే అక్కడ దాకా వెళ్ళాక లోపలికి పోనీయకుండా ఉన్నోళ్ళు కోటరీ. అక్కడ దాకా వెళ్ళాక jagan కలవడం ఇవాళ కుదరదు అని చెప్పినోళ్ళు కోటరీ.
హ్మ్.
కోటంరెడ్డి ఎవరిని తిట్టాడు? jagan కాదే, ఇప్పుడు తిడుతున్నాడు ఓకే, ఆయన పేరేంటి, ధనుంజయ రెడ్డిని తిట్టాడు.
హ్మ్. అవును.
ఇంకొకడు కృష్ణమోహన్ రెడ్డిని తిట్టారు.
అవును. అదే కదా!
వాళ్ళ తప్పు చేసేది, వాళ్ళ నిర్ణయాలు తీసుకునేది పాపం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు కదా! ఇప్పుడు ఈ కేసులో.
అదే అనేది నిర్ణయాలు తీసుకునేది వాళ్ళ అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం ఏంటంటే అసలు వాళ్ళని ఏమనలేక ఇది నడుపుతాం.
కానీ హ్మ్. అంటే అధికారులుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఆ బాధ్యత వాళ్ళదే. ఆ పాపం వాళ్ళదే. వాళ్ళు తీసుకున్నా లేకపోయినా.
అదే అనేది ఇక్కడ కాన్సెప్ట్.
హ్మ్.